బులెటిన్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రపంచ IT రంగంలో ఆంధ్రప్రదేశ్ యువత కీలక పాత్ర పోషిస్తుందని, ప్రతి నలుగురు భారతీయ IT నిపుణుల్లో ఒకరు మన రాష్ట్రానికి చెందిన వారే ఉండటం గర్వకారణమని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. విశాఖపట్నంలో జరిగిన 28వ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సును ఆయన ప్రారంభించి డిజిటల్ ఏపీ ప్రత్యేక సంచికను విడుదల చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ IT సంస్థల్లో పనిచేస్తున్న భారతీయుల్లో దాదాపు 30% మంది ఏపీ వారేనని చంద్రబాబు అన్నారు. గట్టి సంకల్పంతో పనిచేస్తే ఏదైనా సాధించవచ్చనడానికి ఇదే నిదర్శనమని తెలిపారు. గతంలో తాను నాలెడ్జ్ ఎకనామీకి ప్రాధాన్యత ఇవ్వడం వల్లే హైదరాబాద్ అభివృద్ధి చెందిందని, తెలంగాణ తలసరి ఆదాయంలో అగ్రస్థానానికి చేరిందని గుర్తు చేశారు. భవిష్యత్తు ప్రణాళికల గురించి వివరిస్తూ అమరావతిలో అత్యాధునిక సాంకేతికతకు పెద్దపీట వేస్తున్నామని చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రముఖ సంస్థలైన ఐబీఎం, టీసీఎస్ సహకారంతో అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. క్వాంటమ్ టెక్నాలజీపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తూ ఉన్నామని ఆయన వెల్లడించారు. సాంకేతికతకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ మారాల్సిన అవసరం ఉందని, నేడు ప్రజలకు అవసరమైన అన్ని సేవలు ఆన్లైన్లోనే అందుబాటులోకి వచ్చాయని వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీపై చంద్రబాబు ప్రశంసలు కురిపించారు. ప్రజలకు మేలు చేసే ఎన్నో కొత్త సంస్కరణలు మోడీ తీసుకొచ్చారు. సరైన సమయంలో దేశానికి సరైన నాయకుడిగా ఆయన నిలిచారు అని కొనియాడారు.